Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నవగ్రహాల్లో శుభగ్రహం అనేది బుధుడు. జ్యోతిష్య శాస్త్రంలో బుధగ్రహ సంచారం చాలా ప్రత్యేకంగా భావిస్తారు. ప్రస్తుతం బుధగ్రహం తిరోగమనంలో ఉంది. ఈ తిరోగమనంలో మార్పులు రావడంతో కొన్ని రాశులపై శుభ ప్రభావాలను చూపించనుండగా మరికొన్ని గ్రహాలపై చెడు ప్రభావాలను చూపిస్తుంది. బుధగ్రహ తిరోగమన సమయంలో వచ్చే మార్పులతో అనేక రకాల ప్రభావాలను చూపించనుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. సెప్టెంబర్లో బుధుడి సంచారంలో రెండుసార్లు మార్పులు రానున్నాయి. మొదట ఈ గ్రహం సింహరాశిలోకి సంచారం చేయనుండగా ఆ తర్వాత క్రమంగా కన్యారాశిలోకి బుధుడు ప్రవేశించబోతున్నట్టు పండితులు చెబుతున్నారు. ఇలా బుధుడు ఒకే నెలలో రెండు రాశుల్లోకి సంచారం చేయడం వలన సెప్టెంబర్ నెలలో భద్రరాజయోగం ఏర్పడనుంది. భద్రరాజయోగం వల్ల ఇప్పుడు చెప్పబోయే రాశులకు చెందిన వ్యక్తులకు శుభ ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా ఈ రాశులకు చెందిన వ్యక్తులు ఏ పనులు చేపట్టినా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రానున్న నెల రోజులు భద్రయోగంతో వైభోగం పొందబోతున్న రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితంలో కూడా భద్రరాజయోగం వలన అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆదాయపరంగా బాగుంటుంది. పనుల్లో ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. దంపతుల మధ్య వచ్చిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక వైవాహిక జీవితం కూడా సంతోషంగా సాగుతుంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులతో లాభాలను ఆర్జిస్తారు. ఎప్పటి నుంచో రాని బాకీలు వసూలు అవుతాయి. ధనస్సు రాశి. భద్రరాజయోగం ధనస్సు రాశి వారికి చెందిన వ్యక్తులకు కూడా అదృష్టాన్ని తీసుకువస్తుంది. తల్లిదండ్రుల సపోర్టుతో అనేక సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా గోల్డ్ బిజినెస్ చేస్తున్న వారికి ఈ యోగం లాభదాయకంగా మారుతుంది. కొత్త ఇల్లు, వాహనాలను కొనుగోలు చేయాలనుకునే వారికి శుభ సమయం. వీరి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఇక కన్యారాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు భద్రరాజయోగం వలన ఉద్యోగ, వ్యాపార, వృత్తి రంగాల్లో ఉన్న వారికి కెరీర్లో కూడా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు రెట్టింపు అవుతాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు ఇది శుభ సమయం అనే చెప్పాలి. వ్యాపార సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. జీవితంలో ఏర్పడిన సమస్యలు తొలగుతాయి. విన్నారుగా ఫ్రెండ్స్, ఈ రాశులకు భద్రరాజయోగం వలన ఎన్ని శుభాలు కలుగుతాయో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.